Hi students and parents, welcome back to my channel. మనము Indian Institute of Science Education and Research అడ్మిషన్స్కి సంబంధించిన లాస్ట్ డేట్ అయితే మనకి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ అమ్మ. రేపే లాస్ట్ డేటు. ఈరోజు అయితే మరి ఫోర్టీన్త్, రేపే లాస్ట్ డేట్. దీ ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎవరికైతే మరి JEEలో రాలేదో, మరి JEEలో ఎవరికైతే తక్కువ స్కోర్ వచ్చిందో, ఆల్రెడీ మనకి పన్నెండో తారీఖు అయితే ఆన్సర్ కీ అయితే రిలీజ్ చేశారు. ఆ ఆన్సర్ కీలో చాలామంది స్టూడెంట్స్కి మరి అనుకున్న పర్సంటైజ్ అయితే రాలేదు. దాని గురించి మీరు బాధపడవద్దు. మరి మనకి ఒక ఒక అవకాశం అయితే ఉంది, వండర్ఫుల్ అవకాశము the God has given, Indian Institute of Science Education and Research. ఇది IITతో సమానము. IIT ఈక్వల్ టు IIT. ఎన్ఐటికి ఎక్కువ, IITకి తక్కువ, అది గుర్తుపెట్టుకోండి. ఈ దీని లెవెల్ ఎట్లా ఉంటుందంటే, I NIT ఇక్కడుంటే మరి IIT ఇక్కడుంటే దీని లెవెల్ వచ్చి ఈ IISER లెవెల్ కొద్దిగా IIT కంటే తక్కువ, ఎన్ఐటి కంటే ఎక్కువ. ఇలాంటి అవకాశాన్ని మీకు మీకు మరీ మరీ మరి ఇంకోసారి రాదు. ఎవరికైతే లాంగ్ టర్మ్ వెళ్ళాలనుకున్నారో ఒకసారి రివిజన్ చేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకండి. ఎందుకంటే మనకి సంబంధించిన ఈ యొక్క ఇన్ఫర్మేషను ఈ రోజు రేపటితోనే మనకి లాస్ట్ డేట్ అయిపోతుందమ్మా. ఇంపార్టెంట్ డేట్స్ ఇది. మీరు ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే ఇక్కడికి వెళ్ళేసి important dates, important dates, admission important dates, important dates ఇక్కడికి వెళ్ళి చూసినట్టయితే మనకి ఏప్రిల్ ఫిఫ్టీన్త్తో క్లోజ్ అయిపోతుందమ్మా. అప్లికేషన్ క్లోజెస్, రేపే అప్లికేషన్ క్లోజెస్. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. దీన్ని బైపీసీ స్టూడెంట్ అప్లై చేసుకోవచ్చు, ఎంపీసీ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఒకటి ఉంది. కొంతమంది స్టూడెంట్స్ బైపీసీ స్టూడెంట్స్ మేము కూడా అప్లై చేసుకోవచ్చు సార్ అన్నారు. Yes, sure, you are going to apply, you are eligible. Candidate must have taken at least three subjects. Biology అని చేసి ఉండాలి, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్. అంటే దీని అర్థము ఎంపీసీ వాళ్ళు ప్లస్ బైపీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. For admission to the following, దీనికి సంబంధించిన five years B S M S computational data science program కోల్కతాలో స్టార్ట్ అయింది. మరి భోపాల్లో స్టార్ట్ అయింది. బీటెక్ అయితే భోపాల్లో స్టార్ట్ అయింది. కంప్లీట్గా బీటెక్ భోపాల్లో స్టార్ట్ అయింది. బిఎస్ ఇన్ ఎకనామిక్ సైన్సెస్, ఇవి సీట్స్ కూడా పెరిగినాయి అమ్మ. దీనిలో టోటల్గా ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దాం. దీనిలో చూస్తే మనకి మనకి IITలో ఎన్ని సీట్స్ ఉన్నాయమ్మ టోటల్గా మనకి పదిహేడు వేల సీట్స్ ఉన్నాయి IITలో, సెవెంటీన్ కే. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు వేల మూడు వందల అరవై మూడు సీట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సీట్స్ కూడా భారీగానే ఉండి. సపోజు ఇక్కడ IISER బెరంపూర్, బెరంపూర్ ఒరిస్సాలో మూడు వందల సీట్లు ఉండి, IISER భోపాల్లో మూడు వందల సీట్లు ఉండి, కోల్కతాలో రెండు వందల ఎనభై సీట్లు ఉండి. కొంతమంది స్టూడెంట్స్ అనుకుంటారు మాకేం రాదులే, ఎందుకు రాదు అనుకో. ఇది రేపే లాస్ట్ డేట్ మనకి IISER. మరి రేపు ఇది బిఎస్ఎంఎస్ ఇది ఫైవ్ ఇయర్స్ కోర్స్ అమ్మ. ఫైవ్ ఇయర్స్ కోర్సులో ముప్పై సీట్లు ఉండి, IISER మొహాలీలో రెండు వందల డెబ్బై సీట్స్ ఉండి, పూణేలో రెండు వందల ఎనభై సీట్లు ఉండి, తిరుపతిలో మూడు వందల యాభై సీట్లు ఉండి, తిరువనంతపురంలో మూడు వందల ఇరవై సీట్లు ఉండి, IISER భోపాల్లో బీటెక్ నూట నలభై సీట్స్ ఉండి అన్ని బ్రాంచుల్లో కలిపి. మరి IISER భోపాల్లో బీఎస్సీ ఇన్ ఎకనామిక్ సైన్సెస్ ముప్పై ఐదు సీట్లు ఉండి, IISER తిరుపతిలో ముప్పై ఐదు, మొత్తం కలిపి రెండు వేల మూడు వందల అరవై మూడు సీట్స్ ఉండి. ఆల్రెడీ పెరిగిన సీట్స్ కూడా. మరి ప్రతి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సార్ మాకెందుకు, మాకు వస్తాయో రాదని నమ్మకం పెట్టుకోవద్దు. మరి మీరు అనుమానం పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. సపోజు మరి JEE స్కోర్ చూసినట్టయితే JEE JEE స్కోర్ చూసినట్టు ఎవరికి సీట్స్ వస్తాయో ఒకసారి గుర్తుపెట్టుకోండి. S C S T students eighty five percent పైన ఉన్న వాళ్ళకి అబోవ్ ఉంటే మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పైన ఉంటే మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ గ్రేటర్ దాన్ నాకు తెలిసినంత వరకు నైంటీ త్రీ పైన ఉంటే మీకు జిఎఫ్టిఐలో కానీ అదేవిధంగా త్రిబుల్ ఐటీలోనైనా ఎన్ఐటీలోనైనా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. దీనికంటే తక్కువ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశం, ఎందుకంటే మొన్నటిదాకా మనకి JEE Main ఏప్రిల్ సెషన్ ఒక ఇది ఒక ఆశగా ఉంది. ఆ ఆశ కొంతమందికి పోయింది. I'm sorry to say that one. ఆ ఆశ పోయింది. అలాంటి వాళ్ళు ఈ I I S R Indian Institute of Science Education and రీసెర్చ్ని అయితే వదులుకోవద్దు. మరి దీనితో కూడా IIT మద్రాస్లో కూడా మీకు మరి ఐఐఎస్సి బెంగళూరులో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ప్రోగ్రామ్, ఇది ఫైవ్ ఇయర్స్ కోర్సు, దీనిలో కూడా మీకు అడ్మిషన్ వచ్చేస్తుంది. మరి five years course, four years course. ఇక్కడ B S medical science and engineering program I I T మద్రాస్లో కూడా మీకు ఫోర్ ఇయర్స్ కోర్సులో కూడా వచ్చేస్తుంది. దీనిలోకి వెళ్ళి అడ్మిషన్ తీసుకున్న తర్వాత దీనిలో మీకు ర్యాంక్ వచ్చిన తర్వాత మీరు ఐఐఎస్సి బెంగళూరులో చేరొచ్చు, ఐఐటి మద్రాస్లో కూడా చేరే అవకాశం ఉంది. అంటే మొత్తం సిక్స్ ప్లస్ టూ ఎయిట్ ఇన్స్టిట్యూట్లో మీకు అడ్మిషను వచ్చే అవకాశం ఉంది. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఇక్కడ ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయమ్మా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు ప్లస్ రెండు, ఒకటి I I S C, I A S I I S C one I I T Madras. ఈ రెండు ఇన్స్టిట్యూట్ల్లో మీకు అడ్మిషన్స్ వస్తాయి. మీకు అక్కడ రెండు వేల మూడు వందల నలభై ఇక్కడ కూడా మరి కొన్ని సీట్స్ ఎన్నో ఉండుంటాయి. మొత్తము రెండు వేల ఆరు వందల రెండు వేల ఐదు వందల సీట్స్ అయితే ఉండి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ చూసినట్టయితే five year B S M S competition, ఇది కొత్తగా వచ్చిన కోర్సు అమ్మ. ఇది కూడా four years B S C in economics and statistical సైన్స్లో తిరుపతిలో కూడా కొత్తగా వచ్చింది. ఇది కూడా ఈ సంవత్సరం B Tech B Tech in chemical engineering, data science engineering, electrical engineering, computer science కొత్తగా మరి భోపాల్లో రావటం అయితే జరిగింది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఇక్కడికి వెళ్ళేసి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇక్కడికి వెళ్ళేసి Apply for I I T twenty twenty five అని వచ్చి వచ్చేసి. ఇలాంటి పరిస్థితులు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు మరి మెసేజ్ పెట్టండి, ఇమ్మీడియట్గా మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇవ్వటం జరుగుతుంది. మన డౌట్స్ ఉంటే మన యొక్క మొబైల్ నెంబర్కి కూడా మీరు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే స్టూడెంట్స్ ఏ స్టూడెంట్స్ కూడా మిస్ అవ్వటం, ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వకూడదు. మనకి JEEలో పర్సంటైల్ ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. మనకి పన్నెండో తారీఖు ఆన్సర్కి ప్రొవిజనల్ ఆన్సర్కి కానీ రెస్పాన్స్ షీట్ వచ్చేసింది. ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తుంది మన క్లారిటీ వచ్చింది. సెవెంటీన్త్ రోజున అధికారికంగా అఫీషియల్గా మనకి ర్యాంకు పర్సంటేజ్ వస్తుంది. మరి అన్అఫీషియల్గా మనకి ఎవ్రీబడి మనకి ప్రతి ఒక్కరికి వచ్చేసింది. కాబట్టి పోర్టల్ is open. మరి పదిహేనో తారీఖు అంటే ఈవినింగ్ వరకు application portal can be found at bottom of the. మీరు ఇక్కడికి వెళ్ళేసి మరి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ముందు రిజిస్ట్రేషన్ చేసుకుని ఆల్రెడీ నేను చూసి చెప్పాను కదా, మీరు పోర్టల్ ఫిఫ్టీన్త్కి క్లోజ్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎడిట్కి మరి ఇరవై రెండో తారీఖు ఎడిట్ ఆప్షన్స్ ఉందమ్మా. రిలీజ్ ఆఫ్ హాల్ టికెట్ పదిహేను, ఇరవై ఐదో తారీఖుని ఎగ్జామినేషన్ అయితే ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ రావు. All the best and thank you, bye.